హుస్నాబాద్ నియోజకవర్గంలోని సైదాపూర్ వెళ్తుండగా మార్గ మధ్యంలో వ్యవసాయ పనులు చేస్తూ వరి నాట్లు వేస్తున్న మహిళలతో ముచ్చటించిన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు వ్యవసాయ పనులు ఎలా జరుగుతున్నాయని ఆరా. తమ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు రెండు లక్షల రుణమాఫీ అమలు చేస్తుందన్న మంత్రి పొన్నం ప్రభాకర్ ఇప్పటి వరకు లక్ష యాభై వేల రూపాయల వరకు రుణమాఫీ ఎంతమందికి వర్తించిందన్న మంత్రి తమందరికీ రుణమాఫీ పూర్తయిందన్న మహిళా రైతులు. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఆర్టీసీలో ఉచితంగా ప్రయాణం చేస్తున్నామని, వేరే గ్రామాలకు కూడా పనుల నిమిత్తం పోతున్నామని తెలిపిన సరోజ అనే రైతు ఉచిత బస్సు ప్రయాణం వల్ల తమకి డబ్బులు ఆదా అవుతున్నాయని వెల్లడించిన మహిళా రైతు రెండు వందలు యూనిట్ల ఉచిత విద్యుత్ వస్తుందని, గతంలో కరెంట్ బిల్లులు చెల్లించేదని డబ్బులు ఆదా అవుతున్నాయని వెల్లడించిన రైతులు ఐదు వందలుకి గ్యాస్ కూడా వస్తుందని తెలిపిన మహిళలు తనకి రేషన్ కార్డులు, ఇళ్లు మంజూరు చేయాలని మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని కోరిన మహిళా రైతులు త్వరలోనే కొత్త రేషన్ కార్డులు వస్తున్నాయని, ఇందిరమ్మ ఇళ్లు కూడా వస్తాయని హామీ. వ్యవసాయ పంటల్లో లాభార్జన వచ్చే పంటలు కూడా వేయాలని, వ్యవసాయ అనుబంధ రంగాల్లో కూడా చేస్తే అధిక ఆదాయం వస్తుందని వెల్లడించిన మంత్రి పొన్నం ప్రభాకర్.
రాపిస్తా.
ఆ.
ఇంకా
సార్, కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి మేము ఉచిత బస్ ప్రయాణం చే- ప్రజలందరూ ఇబ్బంది పడతారు సార్.
నెంబర్ ఉంటే ఫోన్ నెంబర్ ఉంటే నీ ఫోన్ నెంబర్ మీ ఆయనదే.
మా ఆయన ఫోన్ నంబర్ ఇస్తా, nine four nine zero five four seven one seven nine. Nellu Sampath.
ఎల్లి సంపద భార్యవా?
ఆ, మాకు కూడా, మేము కూడా కాంగ్రెస్ లో ఉంటాం సార్. మాకు కూడా మీరు మా మా కాదు కదా, నైన్ వరకే కదా.
కాదు కాదు. ఏ ఆగస్టు ఇరవై ఆరు మొన్ననా?
మొన్న మొన్న ఆగస్టు ఇరవై ఆరు తీసుకున్నాం కాదు, అందుకే తీసుకోవాలి.
కాదు కాదు కాదు.
ఏం లేని వాళ్ళకి ఎట్లా సార్? గుంట భూమి లేని వాళ్ళు, ఇల్లు లేని వాళ్ళు ఎట్లా సార్?
అరే ఇప్పుడు మరి అన్ని ఇప్పుడు ఒకరొకరు గుంట భూమిలో ఉన్న వాళ్ళకు కూడా ఉపాధి హామీలో కూడా పైసలు ఇస్తాము.
అయితే మాకు చిన్న అక్కడ నుండి అటు గవర్నమెంట్ కాలువ ఉంది సార్, ఆ, చెరువు నీళ్ళు పోయేది.
సైదాపూర్ కింద వస్తుందా? దేని కింద వస్తుంది?
సైదాపూరే మొత్తం పొలాలు కూడా సైదాపూరే సార్.
సైదాపూర్ కిందనే
కొంచెం కొంచెం చిన్న కెనాల్ లెక్క కట్టి ఇట్లా సైకిల్ పోవడానికి, ఆడోళ్ళు పోవడానికి కావాలి సార్.
చేపిస్తా చేపిస్తా చేపిస్తా. ఉపాధి హామీ ఉపాధి హామీతో చేపించచ్చు.
దయచేసి అవి కట్టండి సార్. మా పోషాతల్లి మస్తు దూరాన్ని ఉన్నది సార్.
అది కూడా మీకే చేపిస్తా, పైసలు ఇప్పిస్తా.
పోషాతల్లి మస్తు దూరాన్ని ఉన్నది మాకు. అక్కడ నుండి తిరిగి వెనకకెళ్ళి రావాలి సార్ తన తల్లికి.
ఏది పోషవతల్లి గుడి ఇక్కడ చెట్ట
అక్కడ ఉంది సార్. ఆ. ఘోరంగా ఉంది సార్. అసలు మాకు వర్షాల వల్ల తల్లి దగ్గర పోయే అవకాశమే లేదు సార్.
పోషవ తల్లి దగ్గర పోదంటే పోషవ తల్లి చేసుకుంటే అందుకే ఆపింది.
అందుకే ఆపింది సార్ మేము చెప్పడానికి సార్. నేను నా కోరిక సార్, నేను మొన్నటిదాకా వార్డు నెంబర్ వేసి సార్, నాకు ఎంత అంటే మస్తు టెన్షన్ సార్, ఆ- ఆ నడవడానికి ఇబ్బంది పడేది.
ఇప్పుడు ఎందుకు ఆయన లేదు పోరాదా నేను?
అదే ఓరా సార్, మేమే ఆపుకుంటున్నాం సప్పుడీనే కావాలని అందరు నిలబెట్టినా సార్. నేను మంత్రి గారు వస్తారా నిలబడినారు, నిలబెట్టినా ప్రామి సార్ నిలబడమనలే, అందరు నిలబడమన్నా సార్.
పర్లే పర్లే,
నేను మొన్నటిదాకా వార్డు నెంబర్ చేసినా కానీ నా కోరిక తీరలేదు సార్. ఐదేళ్ళు చేసినా కూడా నా కోరిక తీరలే.
బరాబర్ చేపిస్తా. ఎవరు గవర్నమెంట్ చేయవద్దు, నేనే చేపిస్తా.
సరే సార్, రైట్, అంతే సరే సార్.
రైట్, సరేనా? రైట్.
దయచేసి ఇది ఒక్క కోరిక తీర్చండి సార్ మాకు, అంతే.
ఓ రెండు లక్షలవా రుణమాఫీ అనగా దొరికింది చూడు మళ్ళా.
కట్టియరు సార్, ఇల్లు లేని వాళ్ళకి ఏం లేని వాళ్ళకి ఇల్లు కట్టియరు.
ఆ? ఆ ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కట్టిస్తారు. నీకు ఇల్లు లేదా?
మా మాకు లేదు సార్.
ఆ, నువ్వు అప్లికేషన్ పెట్టుకో, చెప్తా. మొన్న ప్రజాపాలన పెట్టినావా?
పెట్టిన సార్.
వస్తుంది, నీకు ఫస్ట్ ఇప్పిస్తాం. ఏం పేరు నీ పేరు?
మా సార్ కొండ చావల పద్మశాల సార్.
మొన్న పద్మశాలిలా? ఆ,
రేషన్ కార్డులు కూడా సార్ ఇబ్బంది అవుతుంది, అది కూడా ఉపయోగమే.
ఆ.
ఉచిత బస్సు వినియోగించుకుంటున్నాం.
ఏమన్నా లోన్ మాపైందా? లోన్ మీకు ఏమన్నా?
లోను
ఎంత?
ఇద్దరు పొద్దుల రెండు లక్షలు.
ఆ, రెండు లక్షలు ఉన్నాయి కాబట్టి ఖాళీ అవుతాయి. రెండు రెండు లక్షలు అవుతాయి.
నలభై వేలు ఉన్న వాళ్ళకి మాపైనాయి, నలభై వేలు ఉన్న వాళ్ళకి మాపైనాయి.
ఆ? నలభై కాదు, లక్ష యాభై దాకా ఉన్న
గ్యాస్ ఫ్రీ నాలుగు వందలు, Current free.
రెండు రెండు వందల కరెంట్ ఫ్రీ వస్తలేదా? ఆ.
ఒకప్పుడు అయితే కరెంట్ బిల్లు కట్టడానికి వస్తూ కష్టపడ్డాం, నెలకు వెయ్యి రూపాయలు వచ్చేది.
ఆ. ఆ.
ఇప్పుడు ఐదు నెలల నుంచి.